దేవుని ఆత్మమ్మ మనతోనే ఉంటాడమ్మా. ఎంత విధేయత చూపుతామో అంతగా మనల్ని అందిపుచ్చుకుంటాడమ్మా, వశపరుచుకుంటాడమ్మా. ఆత్మానుసారంగా నడవటం కాదమ్మా, పరాకాష్ఠగా చేరాలి, ఆత్మ వశులమైపోవాలి. కానీ మీకు తెలుసా, పరిశుద్ధాత్మ వశపరుచుకోవాలని చూసినట్టే దురాత్మలు వశపరుచుకోవాలని చూస్తాయి నాయన. దురాత్మలు వశపరుచుకున్నప్పుడు అపవిత్రమైన పనులు చేస్తామమ్మా మనం. దురాత్మలు మనల్ని ప్రేరేపించినప్పుడు లోబడితే పాపం చేస్తామమ్మా మనం. మీకు తెలుసా, మన ద్వారా జరిగిన పాపాలన్నీ పరిశుద్ధాత్మ ప్రేరణలో జరిగినాయి కదమ్మా. పరిశుద్ధాత్మ నడిపింపును కోల్పోయి దురాత్మ ప్రేరణకు లొంగినందున మన వల్ల పాపాలు జరిగినాయమ్మా. ఇప్పుడు వాటికి ఫుల్ స్టాప్ పెట్టేసి పరిశుద్ధాత్మ నడిపింపులోకి వెళ్ళిపోవాలమ్మా. ఆత్మ నిన్ను ప్రార్థన నడిపిస్తాడు, వాక్యానికి నడిపిస్తాడు, పరిశుద్ధ జీవితానికి నడిపిస్తాడు. ఇదిగో ఇక్కడ ఉంటే నువ్వు శోధించబడతావు, నడు అని నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో ఇక్కడ ఉంటే నువ్వు డిస్టర్బ్ అవుతావు, నడు, వీళ్ళ మధ్యలో ఉండొద్దు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఇలా ఉండొద్దు, ఇలా అవకాశం.